కోవూరు మాజీ మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇటీవల కాలంలో ఇటు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి ఇటు tdp కి చెందిన కార్యకర్తలు, అభిమానులు చిట్ట నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై పడి ధ్వంసం చేసిన విషయం తెలిసింది. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఇటు ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించడానికి వచ్చిన విషయం కూడా తెలిసింది. అయితే జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఇటు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఒక కానిస్టేబుల్ను తోయటంతో అతను చేయి విరిగింది అని చెప్పి ఆ కానిస్టేబుల్ దర్గామేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. దీంతో కేసు నమోదైంది. దీనికి సంబంధించి నాన్ బెయిలబుల్ కేసు సెక్షన్ కింద కేసు నమోదు కావడంతో ప్రసన్న కుమార్ అప్పటి నుంచి కూడా అందుబాటులో లేరు. దీనిపైన హైకోర్టులో కూడా కేసు నడుస్తున్న విషయం తెలిసిందే. ఎనిమిదవ తేదీ ఈ కేసుకు సంబంధించి బెయిల్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అసలు క్వాష్ చేయమని చెప్పి ఒక పిటిషన్ వేశారు. అదేవిధంగా బెయిల్ కోసం మరో పిటిషన్ వేశారు. ఈ రెండు కూడా ఎనిమిదో తేదీ ఫైనల్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక దీ దీనికి సంబంధించి ఈరోజు జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇటు ప్రసన్న కుమార్ రెడ్డి ఫ్యామిలీ మెంబర్స్ను పరామర్శించడానికి ఈరోజు ఇప్పుడు రావడం జరిగింది. ఇటు వాళ్ళ అమ్మగారిని తర్వాత కుటుంబ సభ్యులను పరామర్శించిన తర్వాత మీడియా కూడా మాట్లాడారు. తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా చరిత్రలో ఇలాంటి చీకటి రోజులు తాను ఎప్పుడు చూడలేదని, ఇటు రాజకీయాలలో విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి, కానీ ఒక ఇంటిపైన పడి ఇలా దాడి చేయడం చాలా హేమైన చర్యని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించి ప్రసన్న కుమార్ రెడ్డి పూర్తి స్థాయిలో ఇటు బెయిల్ తీసుకొని ఎనిమిదో తేదీ ఇటు నెల్లూరు జిల్లా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఇటు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆరు సార్లు శాసనసభ్యులుగా విధులు నిర్వహించారని, ఇటు ఎవరితో గొడవలకు వెళ్ళే వ్యక్తి కాదని, ఎవరిని కూడా అనవసరంగా ఒక మాట అనే వ్యక్తి కాదని, అలాంటి వ్యక్తి పైన ఇలాంటి దారుణం జరగడం చాలా దారుణం అని చెప్పి కాకాని గోవర్ధన్ అన్నారు. ఇక వాళ్ళ నాన్నగారు నల్లపరెడ్డి శ్రీనివాసుడి గురించి చెప్పవలసిన అవసరం లేదు. నెల్లూరు జిల్లాలో నల్లపరెడ్డి ప్రసన్న నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి అంటే తెలియని కుటుంబం లేదని, తెలియని వారు లేరని, అంత సౌమ్యంగా ఉండే కుటుంబంపై ఇలాంటి దాడులు జరగడం చాలా దారుణం అంటున్నారు. అనంతరం ఇటు కానిస్టేబుల్ అంటే మఫ్టీలో ఉన్నప్పుడు ఎవరు తెలియదు కాబట్టి ఈ తోపులాటలో ఆ కానిస్టేబుల్ కింద పడితే ఇటు ప్రసన్న కుమార్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా కిందకు తోసి చేయి విరక్కొట్టాడు అని చెప్పి ఇటు బలవంతంగా కూటమి నాయకులు దర్గామిట్ట పోలీస్ స్టేషన్లో ఆ కానిస్టేబుల్ చేత ఫిర్యాదు చేయించారని ఫిర్యాదు చేయించారని కూడా ఇటు కాకాని గోవర్ధన్ చెప్పడం జరిగింది. ఇది ఏదేమైనా కానీ ఎనిమిదో తేదీ ఈ కేసుకు సంబంధించి ఇటు క్వాష్ పిటిషన్ మరియు బెయిల్ పిటిషన్ రెండు కూడా ఇటు రాబోతున్నాయి. ఈ రెండిట్లో కూడా ఇటు కాకాని గోవర్ధన్ చెప్పడం ఏమిటంటే ఈ రెండిట్లో కూడా ఇటు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి అనుకూలంగా తీర్పు వస్తుందని, ఎనిమిది లేదా తొమ్మిది తేదీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నెల్లూరు జిల్లాలో అడుగుపెట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పి కాకాని గోవర్ధన్ చెప్పడం జరిగింది.
ప్రసన్నన్న ఇంటి మీద దాడి చేయడం,
నువ్వు వెనకరా అయితే పక్కకి.
దానికి సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి నానా విధాలుగా ఆయన మాట్లాడడం నెల్లూరు జిల్లా ప్రజలు గమనించినటువంటి పరిస్థితి. ఎన్నడైనా నెల్లూరు జిల్లా చరిత్రలో గౌరవప్రదమైనటువంటి కుటుంబం, హుందాగా ప్రజలతో కలిసి మమేకమైనటువంటి కుటుంబం, దశాబ్దాలుగా ప్రజలతో సత్సంబంధాలు కలిగినటువంటి కుటుంబం. జిల్లా రాజకీయాలలోనే పెద్ద నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు అంటే ప్రతి ఒక్కరూ దైవంగా భావించేటువంటి ఒక మానవత్వాన్ని మూర్తీభవించుకున్నటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు. చూస్తే పాపం ఆ ఇల్లు మరలా తిరిగి పునరుద్ధరించుకున్నారు వాళ్ళు. కొత్త ఇల్లు కట్టుకున్నట్టుగానే ఉంది పాపం వాళ్ళకి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు నెల్లూరు జిల్లా రాజకీయాలు ఎన్నడూ చూడలేదు. కాబట్టి కొత్త కొత్త అన్ని పరిచయం చేస్తున్నారు. బహుశా చాలామంది అనేవాళ్ళు బీహార్ తరహా రాజకీయాలు, బీహార్ తరహా గుండాయిజం అని. ఈరోజు చూస్తే బీహార్ కూడా రాష్ట్ర రాజకీయాల్లో, నెల్లూరు జిల్లా రాజకీయాల్లో పనికొచ్చేటువంటి పరిస్థితులు లేదు. దానికి పరాకాష్ఠ ఏమిటంటే, దాడి జరిగితే దాడి జరిగిన తర్వాత పోలీసులు ఇక్కడే సాక్ష్యంగా ఉండి ఎవరైతే వచ్చారో వాళ్ళ మీద కేసులు బనాయించకుండా ఈ జిల్లా ఎస్పీ గారు అక్రమ కేసులు బనాయించడంలో పిహెచ్డి చేసినట్టుగా నాకు అనిపిస్తుంది. ఎవరైతే దాడికి గురి కాబడ్డారో, ఆ కుటుంబం మీద దాడి చేశారో వాళ్ళని గుర్తించి వాళ్ళని మీద సీరియస్గా చర్యలు తీసుకోవాల్సినటువంటి దాన్ని విస్మరించి అందరూ కలిసి పత్రికలు, మీడియా, ప్రజలు అందరూ ఘోషించిన తర్వాత మొక్కుబడిగా కేసులు నమోదు చేసి బెయిల్ ఇచ్చి పంపించేసి ఆ రౌడీ షీటర్లందరికీ కొమ్ము కాస్తూ ఈరోజు దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు విచారింపుకు వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి ఆ కుటుంబం దగ్గరికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శలో పాల్గొన్నటువంటి వాళ్ళ మీద కక్ష సాధింపులు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు రావడం ఏమిటి అనేటువంటిది ఒప్పుకోలేక, తాళలేక, తట్టుకోలేక, భరించలేక ఈరోజు సాక్షాత్తు ప్రసన్నన్న మీదనే ఈరోజు కేసు నమోదు చేశారు. అంటే ఎక్కడైనా ఎప్పుడైనా ఇంత నీచమైనటువంటివి పోలీసు వ్యవస్థలో మనం చూసామా? జిల్లా ఎస్పీ గారు ఇటువంటి వాటిని చూసి సహించగలుగుతున్నాడా, భరిస్తున్నాడా? ఎందుకంటే ఒక కేసు పెట్టడం, రెండు రోజులకి ఆయన తల తిరిగి పడిపోవడం, మరలా ఇంకో కేసు పెట్టడం, రెండు రోజుల తర్వాత తల తిరిగి పడిపోవడం ఎస్పీ గారు. అంతే తప్ప ఈ జిల్లాలో అసలు ఏం జరుగుతుంది, ఎవరు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? రాజకీయాలు ఎప్పుడు శాశ్వతం కాదు. నేననేది ఊరు నియోజకవర్గంలో ప్రశాంతమ్మ గారు గెలుపొంది ఉండొచ్చు. ఈ గెలుపు అనేటువంటిది ఎప్పుడు శాశ్వతంగా ఎవరికి ఉండదు. కాబట్టి మనం నడిచేటువంటి నడవడిక, మన ప్రవర్తన అనేటువంటి మీద ఆధారపడి ఉంటుంది తప్ప, లేదు మా ఇష్టారాజ్యంగా మేము వ్యవహరిస్తాం, మా ఇష్టారాజ్యంగా మేము గోండాలు పంపిస్తాం, మా ఇష్టారాజ్యంగా ఈరోజు మేము దాడులు చేస్తామనంటే వాళ్ళు మాట్లాడేటువంటి మాటలకి పొంతన లేదు, పోలీస్ చేసేటువంటి చేష్టలకి పొంతన లేదు. ఈరోజు వాళ్ళే ఏం చెప్తున్నారు, మాకు సంబంధించినటువంటి మా పార్టీ వాళ్ళు కాదు అని చెప్పి చెప్తున్నారు. మీ పార్టీ వాళ్ళు కాకపోతే, మీకు సంబంధం లేకపోతే ఈ జిల్లా ఎస్పీ ఎందుకని వాళ్ళ మీద కేసులు పెట్టడానికి వెనకాడుతున్నాడు, ఎందుకు వాళ్ళ మీద కేసులు పెట్టడానికి భయపడుతున్నాడు? సాక్షాత్తు మీ పాత్ర ఉంది కాబట్టి, మీ ఆదేశాలతోనే వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి, వాళ్ళని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది కాబట్టి మీరు పోలీసు యంత్రాంగం మీద ఒత్తిడి తెచ్చి ఏదో మొక్కుబడిగా అసలు కేసులే లేకుండా చేశారు.
మొక్కుబడిగా కేసులు పెట్టి ఈరోజు ఏదో ఒక విధంగా ఉంది, ఏదో ఒక విధంగా దాని నుంచి బయటపడాలని ఆలోచన చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. రాసి పెట్టుకోండి, కోవూరు నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ప్రసన్నని మీద జరిగినటువంటి దాడిని ముక్త కంఠంతో ఖండించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆరు సార్లు శాసనసభ్యుడు, బహుశా నెల్లూరులో ఉండేటువంటి సీనియర్లో అరుదైనటువంటి వాళ్ళలో ఈ రోజు ఉండేటువంటి రాజకీయ నాయకుల్లో ప్రసన్నన్న ఒకడు. ఆరు సార్లు శాసనసభ్యుడిగా, పెద్ద ఆయన నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి వారసుడిగా అనేక రకాలైనటువంటి వ్యతిరేక గాలులు వీచినటువంటి సందర్భంలో కూడా రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారి ప్రభంజనంలో కూడా నిలబడి గెలిచినటువంటి వాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెంట అడుగులు వేశాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సైనికుడిలాగా నిలిచాడు. ప్రతి విషయంలో కష్ట నష్టాలు ఆయన వెంట ఉన్నాడు. ఆయన వెన్నుతట్టి ప్రోత్సహించాడు, అండగా నిలిచాడు, అన్ని విషయాల్లో మద్దతు ఇచ్చాడు. కాబట్టి ఈరోజు గతంలో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు, ఆ తర్వాత మీ నిర్ణయం ప్రకారం మీరు మారి ఉండొచ్చు. మారిన తర్వాత గతాన్ని, గతంలో ఉన్నటువంటి సన్నిహిత్యాన్ని అన్నింటినీ మర్చిపోయి మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయడం, ప్రసన్నని మీద దాడులు చేయడం, ఈ దురదృష్టకరమైనటువంటి సంఘటనలు. నేను ఆ రోజు ఇక్కడ లేను కాబట్టి, జైల్లో ఉన్నాను కాబట్టి ఆ రోజు వెంటనే వచ్చి పరామర్శించలేకపోయినా అమ్మను చూడాలనేటువంటి ఆలోచనతో ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి కుటుంబం అన్ని రిపేర్లు చేసుకుని పాపం దాదాపుగా నాకైతే ఇల్లు చూస్తే అనిపించింది, మొత్తం ఏ వస్తువు కూడా నిలవకుండా పగలగొట్టారు అంటే మానవత్వం అనేటువంటిది ఉంటే, మనుషులైతే అమ్మ ఇంట్లో ఉంటే కనీసం చూసి వెనక్కి వెళ్ళాల్సింది వెనక్కి వచ్చి చూసి మిగతా రూములన్నింటినీ దాడి చేసి ఆమెను భయకంపితులు చేశారు అంటే ఎంత దారుణం, ఎంత పైశాచికమైనటువంటి ఆనందాన్ని పొందడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది అర్థమవుతుంది. తప్పనిసరిగా ఈరోజు మీరు అక్రమ కేసులు పెట్టి ప్రసన్నన మీద ఏదో అనుకుంటున్నారేమో, ఇదే కేసులు మరలా తిరిగి రేపు ప్రభుత్వాలు మారతాయి, మీ మీద బనాయించబడతాయి. ఆ రోజు మీ మానసిక పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటిది ఆలోచన చేసుకోండి. ఇది ప్రజాస్వామ్యంలో సరైనటువంటి పద్ధతి విధానం కాదు అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రసన్నన్న కుటుంబానికి ఈ రాష్ట్ర ప్రజలు, జిల్లా ప్రజలు అందరూ అండగా నిలుస్తాం. ఈ జిల్లాలో ఉండేటువంటి వాళ్ళందరం కూడా ప్రసన్నన్న ఈరోజు చేయనటువంటి దానికి ఈరోజు అక్రమ కేసు బనాయించారనేటువంటి భావం ప్రజల్లో ఉంది. న్యాయస్థానాన్ని ఆశ్రయించాం, న్యాయస్థానం తీర్పిస్తుంది, ప్రసన్న నిర్దోషిగా వస్తాడు. కాబట్టి భవిష్యత్తులో కూడా దయచేసి నేను కోరుకునేది, ఇటువంటి సాంప్రదాయాలను నెలకొల్పడం మంచి పద్ధతి కాదు, నెలకొల్పకండి. దానివల్ల నష్టం మీకే ఎక్కువ జరిగింది. ఈరోజు సమాజం ఏమంటుంది అంటే, ఏమయ్యా ఇంత దారుణమా, ఇంత దురదృష్టమా, ఈ విధంగా దాడులు చేస్తారు, ఈ విధంగా కూడా దాడులు చేస్తారు అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారంటేనే మీరు పలచనవుతున్నారు. తెలుగుదేశం పార్టీ ఇంకా భవిష్యత్తులో ఇంకా మరలా తిరిగి వచ్చేటువంటి ప్రసక్తి ఉండదు. మీరు శాశ్వతంగా తెలుగుదేశం పార్టీకి సమాధి కడుతున్నారు ఈరోజు మీరు చేసేటువంటి చేష్టల వల్ల. రాష్ట్రంలో ఇంక chandrababu నాయుడు కూటమి అనేటువంటిది మర్చిపోండి, chandrababu నాయుడు అనేది మర్చిపోండి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనతో బేరీజు వేసుకుంటే chandrababu నాయుడు దరిద్రపు పాలన అని చెప్పి చెప్పి ప్రజలు మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఏది ఏమైనా జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నాం. పోలీసులు ఇప్పటికైనా ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళని గుర్తించి కఠినంగా చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.